We want justice. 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 Dastagiri కుటుంబానికి, దస్తగిరి కుటుంబానికి, దస్తగిరి కుటుంబానికి, దస్తగిరి కుటుంబానికి, దస్తగిరి కుటుంబానికి. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేషియా, యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఎమ్మెల్యే గారు వెంటనే. We want justice. We want justice. హత్యల హత్య, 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 హత్యల హత్య. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి. We want justice. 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 హత్యల హత్య, దస్తగిరి లింగం కుటుంబాన్ని యాభై లక్షల ఎక్స్గ్రేషియా, యాభై లక్షల ఎక్స్గ్రేషియా, యాభై లక్షల ఎక్స్గ్రేషియా. ప్రభుత్వ హత్యల హత్య, హత్యల హత్య. We want justice. We want justice. We want justice. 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 We want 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 justice. We want.
We want, we want, M L A గారు వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే. We want.
కొట్టొద్దు సార్ మీరు.
We want, we want, we want.
We want justice. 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 We want We want We want We want We want
బండి ఎక్కని చెప్తున్నాను, బండి ఎక్కని చెప్తున్నా.
మిత్రులారా, దాదాపు రెండున్నర సంవత్సరాల గోలిగా ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ENKIRYALA బ్రిడ్జి శాంక్షన్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండున్నర సంవత్సరాల కాలం అవుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆ బ్రిడ్జిని పూర్తిగా నిర్మించినటువంటి పరిస్థితి, తను కనీసం దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి. వర్షాలు వచ్చిన ప్రతిసారి అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతూ ఉన్నది. మొన్ననే డీషిం బోల్తా పడి కూడా అక్కడ ఇష్యూ జరిగింది. ఇంతకుముందు విశ్వనాథ్పూర్ కు సంబంధించినటువంటి ఒక కటిక సామాజిక వర్గానికి చెందినటువంటి శంకరయ్య అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. మళ్ళీ నిన్న గుర్రంపల్లికి సంబంధించి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఈ రోజు దస్తగిరి ముగ్గురు మూడు మరణాలు ఈ రోజు ఆ బ్రిడ్జి కారణంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే శంకర్ గారు ఖచ్చితంగా ఈ విషయం పైన స్పందించి ఖచ్చితంగా ఆ బ్రిడ్జిని వెంటనే పూర్తిగా నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా దస్తగిరి కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, వాళ్ళకు పెళ్లిళ్ళు కాలేవు, కనీసం చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళకు భూమి కూడా లేదు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అది హామీ ఇచ్చేంత వరకు ఆ పోరాటం ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటది. దస్తగిరి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
జరిగింది. ప్రతి జనం నేను వీడియోలు తీయడం జరుగుతుంది. వీడియో తీయడము, అన్ని స్టాపులు చేయడము, మా చార్మినార్ నుంచి వచ్చే వాహనాలు కానీ మామనార్ నుంచి వచ్చే వాహనాలు ఎవరు రాకుండా ఉండాలని మేము కట్టుబంద్ చేయడం జరిగింది. నిన్న ENKIRYALA బీచ్ ఎన్నో రెండున్నర సంవత్సరాల నుంచి మేము వీడియోలు తీయడం జరుగుతుంది. దానివల్ల ఇంకా వార్నింగ్లు ఇవ్వడం ఎన్నో సమ కొందరు దగ్గర ఉన్న నాయకులు కానీ SHADNAGAR నాయకులు కానీ వార్నింగ్లు ఇవ్వడం కూడా నాకు ఇవ్వడం జరిగింది. ఈ బ్రిడ్జిని
We want
Justice! We want justice! We want నిర్మించాలని వెంకటాల బ్రిడ్జి దగ్గరకు వచ్చి ఆయన్నే టెంట్ వేసుకొని ధర్నా చేయడం జరిగింది. ఆయన ప్రభుత్వం వచ్చినాక.
మాకు పోనీకి ఏం ఏం లేవు. నేను SHADNAGAR పనికి వచ్చినా నన్ను ఎక్కించుకోపోదామని వచ్చిండు. వానలు పడ్డాయి, వాగు వాగులు ఉన్నాయి, వాగులో స్లిప్ అయినట్టుంది, జారిపడ్డాడు. మాకు మరి ఏం సాయం చేస్తారు? మాకేం బిజీ బిజీలు లేవు, ఏం లేవు. మాకు బతకనీకి ఏం లేదు, ఆడ భూమి లేదు, ఇల్లు లేదు.
భూమి లేదు, ఇల్లు లేదు, ముగ్గురు ఆడపిల్లలు.
మేము పని చేసుకుంటేనే మాకు అది ఉంటుంది. ముగ్గురు ఆడపిల్లలే ఉన్నారు. మాకు పని చేసుకొని గడవదు, పనికి వచ్చి పోతుంది.
అంటే ఏమై
ఇట్లానే ఇట్లా మాకు వాహనాలకు కొనికే దారి లేదని పోయినాం. సార్ ఏమంటలే. ఇప్పుడు వచ్చి ధర్నా ఎన్నిక రోడ్డు మీద వస్తుంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని కట్ట తీసుకొని కొడుతున్నారు, లేపుతున్నారు. మేము ఇంకేడుకోతాం, మాకు న్యాయం జరుగుతుంది, ఏడుకోవాలి మేము. ఇంకా మా నాయకుడు నాయకులు అని ఎంచుకుంటాము. ఇప్పుడు మమ్మల్ని గాలికి వదిలేసారు. రోడ్డు మీద జీవం బట్ట చూసుకుంటలే సార్. ఇప్పుడు మమ్మల్ని కొట్టి లేపుతున్నారు పోలీసులు, ఎవరిని అని చూడకుండా. మా పిల్లలని అసలు ఆడలేదు, గుండె అయినట్టు అవుతుంది సార్ నాకు. అసలు నిలబడ బుద్ధి అయితే లేవో మాట్లాడితే. అందరు మీరు కూడా అన్నదమ్ములే కదా, ఒక అన్న పోయిండు కదా, మీకు కూడా తెలుసుగా మా బాధ అంటే. నలుగురం సార్, ఒక్కడ మమ్మల్ని ఇద్దరిని చేసిపోతుండు. మాకు మాకు ఇంకేమో లేదు సార్. మా అన్నే అన్నీ మాకు న్యాయం ఎట్లాగైనా చేయండి సార్. ఆ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు సార్, ఏం చేశారు సార్? ఈ స్త్రీలకు కూడా ఏడ గట్టితనం లేదు సార్. ఆ పిల్లలు ఎక్కడ అయిపోతారు సార్? సార్ ఆ పిల్లలు సార్.